గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 16వ అధ్యాయము 11వ శ్లోకం. చింతామపరిమేయాంచ ప్రళయంతాముపాశ్రితాః కామోపభోగ పరమాః హేతావదితి నిశ్చితాః. రాక్షస గుణములు ఉన్నవాళ్ళు, అలాంటి లక్షణములు ఉన్నవాళ్ళు మరణించినంత వరకును అంతులేని చింతలలోనే మునిగిపోయి ఉండెదరు. విషయ భోగానుభవములందే తత్పరులై అదియే నిజమైన సుఖమని భావింతురు. మనము గత 3 రోజుల నుండి రాక్షసుల లక్షణాలు ఎలా ఉంటాయి చెప్పుకుంటున్నాం. స్వామి చెప్తున్నారు ప్రతి శ్లోకంలోనూ విడమర్చి ఆ గుణాలు, ఆచరణలు, లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ లక్షణాలు ఉన్న వాళ్ళకి ఫలితం ఎలా ఉంటుంది ఈ శ్లోకంలో చెప్తున్నారు స్వామి. గుర్తుపెట్టుకోవాలి, ఎండబావుల్లో తవ్వితే నీళ్లు రావు, మురికి కాలువల్లో కలువలు కమలాలు పూయవు. మురికి కాలువల దగ్గర ఎప్పుడు కూడా దోమల గుంపే ఉంటుంది, తుమ్మెదల గుంపు ఉండదు. తుమ్మెదల గుంపు ఎక్కడ ఉంటుందండి? పూల తోటలో ఉంటుంది, అవునా కదా? ఎందుకు ఈ ఉపమానాలు చెప్తున్నారు అంటారేమో, ఈ శ్లోకానికి అవి కరెక్ట్గా సరిపోతాయి. రాక్షస లక్షణాలు ఉన్న వాళ్ళు మరణించే వరకును అంతులేని చింతలలోనే మునిగిపోయి ఉంటారు. అది పొందాలి, ఏం చేసైనా నువ్వు పొందావు, దాన్ని అనుభవించావు, 2 రోజులు సరదాగా ఉంది, తర్వాత మళ్ళీ ఆరాటం, ఏదో పొందాలి, ఎవడు నాశనం చేసి చంపేసి ఎత్తుకొచ్చి బలవంతంగా ఏదో ఒక రకంగా తెలివితేటలు వాడేసి మోసం చేసి వంచన చేసి తెచ్చుకోవాలి, పెట్టుకోవాలి, మన ఖాతాలో వేసుకోవాలి, మనం అనుభవించాలి. అలా వేసుకుంటాం, మళ్ళా రేపొద్దున అదే ఆలోచన వస్తుంది. నీకు శాంతి ఎక్కడా, తృప్తి ఎక్కడా, ప్రశాంతత ఎక్కడా, ప్రశాంతమైన నిద్ర ఎక్కడా, నిన్ను ప్రేమగా పలకరించే వాళ్ళు ఎవరు, నిన్ను దగ్గర తీసుకునే ఆత్మీయులు ఎవరు? నీకు నీవే శత్రువువి, నీకు నీవే ఆత్మీయుడు కాదు, నీకు ఇంకా వేరే ఆత్మీయులు ఎవరుంటారు? ప్రశాంతత ఎప్పుడు కలుగుతుందండి? తృప్తి, సంతోషము, ఆనందము, అలాగే హృదయము నిర్మలంగా ఉండడము, మనసు పవిత్రంగా ఉండడము, ప్రశాంతంగా ఉండడం, ఆనందంగా ఉండడం, ఇవి ఎప్పుడు కలుగుతాయి? ఆకలితో ఉన్నవాడికి అయ్యో పాపం అనే ఒక దయా స్వభావంతో పట్టెడు మెతుకులు పెట్టినప్పుడు ఆ మనసుకు ఆనందం కలుగుతుంది. వాడి కడుపు నిండింది, మంచి పని చేశాను నేను, పోనలే, భగవంతుడు నన్ను చూస్తాడు, నేను చేసిన మంచి పని మెచ్చుకుంటాడు. ఎవరైనా కష్టంలో ఉన్నారు, నీ వల్లైనంత వరకు నువ్వు రక్షించావు. ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, నీకు చేతనంతలో సహాయం చేసి నువ్వు కాపాడావు. ఎవరైనా అనారోగ్యంతో లేవలేని పరిస్థితిలో ఉన్నారు, నీ వెళ్ళేసేసి సేవ చేసి వాళ్ళకి సాంత్వన కలిగించావు. నీకు నిజమైన ఆనందం ఎప్పుడు కలుగుతుంది? లక్షలు కోట్లు ఉన్న పెద్ద పెద్ద భవంతుల్లో బంగ్లాల్లో ఉండి కోటాను కోట్ల రూపాయలు ఖరీదులున్న కారుల్లోనూ సొంత ఫ్లైటుల్లోనూ తిరిగినా కలిగే ఆనందం ఎవరికైనా సరే ఒక చిన్న అవసరానికి మన దృష్టిలో చిన్నది, వాళ్ళ దృష్టిలో చాలా పెద్దది, సహాయం చేస్తే వాళ్ళు ఆనందంతో ప్రేమతో మన వైపు చూస్తున్నప్పుడు కలుగుతుంది. అవునా? ఆనందాన్ని డబ్బులు ఇచ్చి మనం కొనలేం, కోట్ల రూపాయలు సంపాదించి కొనలేం. మరి ఈ దుర్మార్గులకి, ఈ రాక్షస లక్షణాలు ఉన్న వాళ్ళకి ఆనందం ఎలా కలుగుతుంది జీవితంలో? కలగదు వాళ్ళకి. డబ్బు కోటాను కోట్ల రూపాయలు బీరువాలు నిండా ఉంటాయి, స్విస్ బ్యాంకులో ఉంటాయి, బ్లాక్ మనీ ఉంటుంది, బినామీ ఆస్తులు ఉంటాయి, పెద్ద పెద్ద బంగ్లాలు ఉంటాయి, పెద్ద పెద్ద పడుకోవడానికి మంచాలు, అన్ని ఏసీలు, ఏమేమి సౌకర్యాలు, ఆ సౌకర్యాలు ఉంటాయని కూడా మన బట్టి వాళ్ళ నోటికి రావు. ఇన్ని రకాల సౌకర్యాలు ఉంటాయని కూడా మనకు తెలియదు, ఆ పేర్లు కూడా మనకు తెలియవు. అన్ని సౌకర్యాల మధ్యలో ఉండి కూడా వాళ్ళ నిద్ర పట్టదు. మరలా అసంతృప్తి, ఎవడొచ్చి నా మీద దాడి చేస్తాడో, ఏ ఇన్కమ్ ట్యాక్స్ వాడు వచ్చి నా మీద రైడ్ చేస్తాడో, ఏ పోలీసులు వచ్చేసేసి నా విషయాలు తెలుసుకుని పట్టుకుపోయి లోపలేస్తారో, లేదంటే ఎవడు నన్ను చంపడానికి వస్తాడో. ఎందుకంటే నేను ఇంతకుముందు అన్నీ చేస్తున్నా, ఎంతోమందికి నా మీద కోపంగా ఉంది, పగతో ఉన్నారు నేను చేసిన పనులు లాంటివి. ఎవడొచ్చి పడతాడో, ఏం జరుగుతుందో, అవునా కదా? రావణాసురుడు బంగారపు లంకలో అంతఃపురంలో ప్రశాంతంగా నిద్రపోయిన రోజు లేదట. బంగారపు లంక, గొప్ప అంతఃపురము, రావణాసురుడు రాక్షసులకు రాజు, లంకకు రాజు. వాడు ఏనాడు ప్రశాంతంగా నిద్రపడదంటండి, ఒక్క రాత్రి కూడా ప్రశాంతంగా నిద్రపడదట. వాల్మీకి రామాయణంలో ఉంటుంది, ఆంజనేయ స్వామి కూడా చెప్తాడు లంకను చూసి వచ్చి వాడు అసలు ప్రశాంతంగా నిద్రపోలేడు అని. ఎందుకంటే కనిపించిన ప్రతి ఆడదాన్ని ఎత్తుకొస్తాడు. ఎవరి దగ్గర పుష్పకవిమానం ఉంటే వాడిని కొట్టి అది పట్టుకొచ్చేస్తాడు. ఎవరి దగ్గర ఇంకేదైనా మంచి వస్తూ ఉంటే వాడిని కొట్టి అది పట్టుకొచ్చేస్తాడు. అకారణంగా ఇంకొకరి మీద యుద్ధానికి వెళ్తాడు. అకారణంగా ఇంకొకళ్ళ మహిళల్ని, కంటికి కాస్త నదురుగా కనిపించిన మహిళల్ని బలవంతంగా ఎత్తుకొచ్చేసి బంధించి పెడతాడు. వాడి అంతఃపురంలో వేలాది మంది మహిళలు ఉన్నారు. ఏ ఆడపిల్ల నచ్చితే ఆ ఆడపిల్లని ఎత్తుకొచ్చుకొని పెట్టుకొని అనుభవిస్తాడు. ఒక రాత్రి లెక్కలేనంత మంది మహిళల్ని అనుభవిస్తాడు రావణాసురుడు. మనకి స్పష్టంగా ఉంటుంది, ఆంజనేయ స్వామి వారు లంకకి వెళ్తారు, కిష్కింధ కాండ ఉంటుంది చూసారు. సీతమ్మ వారిని వెతకడం కోసం లంకకి వెళ్ళినప్పుడు అదంతా నైట్ అదంతా చూస్తాడు, అన్ని వెతుకుతాడు సీతమ్మ కోసం. ఒక రాత్రి రావణాసురుడు ఎంతమంది మహిళలను అనుభవించాడో ఒక నైట్లో వాడికే గుర్తుండదు. వాడు అనుభవించి అనుభవించి ఒక రాత్రి సుఖపడి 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 పడి నిద్రపోతూ ఉంటే ఆ మహిళలు కూడా గుట్టలు గుట్టలుగా పడి నిద్రపోతున్నారంట వస్త్రాలు లేకుండా. అంటే వాడు ఒక రాత్రి ఎంతమందిని అనుభవించి ఉంటాడు. వాళ్ళందరూ అతని భార్యలు కాదు, నచ్చి కంటికి ఎత్తుకొచ్చుకున్నాడు భార్య మండోదరి. అంతా సుఖపడిన బంగారపు లంకలో ఉండి, బంగారపు అంతఃపురంలో బంగారు మనసు మీద పడుకొని బంగారు వర్ణంలో ఉన్న మహిళల్ని ఎంతో మందిని అనుభవించి కూడా వాడికి నిద్ర పట్టదు. కాసేపు అటు కాసేపు ఇటు దొర్లుతూ ఉంటాడు అసంతృప్తితో. మనకు భారతంలో కూడా చూసుకుంటే పాండవులు అరణ్యాలకు వెళ్ళి వాళ్ళు తిని బాగా నిద్రపోయారు. కందమూలాలు తిని చలికి తట్టుకోలేక ఆ పులి చర్మాలు, జింక చర్మాలు ఎలాగో కప్పుకొని వాళ్ళు ఏదో చిన్న చిన్న కుటీరాలు వేసుకుని అందులో దూరు పడుకొని వాళ్ళు నిద్రపోయారు. బంగారపు అంతఃపురంలో రాజ్యాన్ని అనుభవిస్తూ సుఖపడుతున్న దుర్యోధనుడు నిద్రపోలేకపోయాడు. ఎలా అయితే ఏంటి కొట్టేశాను కానీ 13 ఏళ్ల తర్వాత వాళ్ళు తిరిగి వస్తే ఏంటి పరిస్థితి, ఎలా అయితే ఏంటి నొక్కేశాను కానీ మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చేసేస్తే ఏంటి పరిస్థితి, అప్పుడు ఇవ్వాలి కదా, ఎట్లా ఎస్కేప్ అవ్వాలి, ఎట్లా దీన్ని శాశ్వతంగా కాపాడుకోవాలి. వాడికి ఇదే ఆలోచన, వాడికి నిద్రలేదు, మనశ్శాంతి లేదు. దొంగ పనులు, అధర్మమైన పనులు, అన్యాయమైన పనులు, అక్రమమైన పనులు, అవినీతి, దౌర్జన్యము, హింస చేసే వాడికి తృప్తి ఉండదు, శాంతి ఉండదు, సౌభాగ్యం ఉండదు, సదాచారం ఉండదు, ఆనందం ఉండదు, వాడిలో పవిత్రత ఉండదు, వాడికి అసలు ఎప్పటికీ మనశ్శాంతి ఉండదు. భౌతికమైన సుఖాలు అనుభవిస్తూ మానసికంగా వాడు మదన పడుతూ ప్రతినిత్యము చస్తూ బతుకుతూ ఉంటాడు. వాడు మానసికంగా ప్రతిరోజు చస్తానే ఉంటాడు.
మామూలు మనిషి, సగటు మనిషికి చావు ఒకసారి వస్తుంది. ఇలాంటి దుర్మార్గులకి ప్రతిసారి మానసికంగా వాళ్ళు చస్తూనే ఉంటారు. డబ్బు కావాలి, డబ్బు కావాలి, వీళ్ళని చూసి జల్సాలు చేయాలి, విలాసాలు అనుభవించాలి అని చాలామంది ఉవ్విళ్ళూరుతూ ఉంటారండి. ఈ దారిలో అక్రమమైన పనులు, అడ్డదారులు వెతికే వాళ్ళు, షార్ట్ కట్లు వెతికే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళ కోసమే భగవంతుడు చెప్తున్నాడు, ఇలాంటి షార్ట్ కట్లో పోయి పిచ్చి పిచ్చి పనులన్నీ, రాక్షసులు చేసే పనులు, దుర్మార్గులు చేసే పనులు, దోపిడీలు, వంచనలు చేసేసి వస్తావా నువ్వు? నీకు ఎప్పటికీ ఆనందం, మనశ్శాంతి ఉండదు. మరణించే వరకు వారు అంతులేని చింతనలోని మునిగిపోయి ఉంటారు. ఎప్పుడు దిగులే, ఎప్పుడు దుఃఖమే, ఎప్పుడు బాధే, భయమే, ఎవడొచ్చి రైడ్ చేస్తాడు, ఎవడు దాడి చేస్తాడు అని బాధ, దిగులు, టెన్షన్ తోటే ఉంటావు నువ్వు, అనుమానాలతో బతుకుతావు నువ్వు. విషయ భోగానుభవములు ఎందే తత్పరులై ఉండి ఆ దొరికినాయి కదా దోచుకొచ్చుకొని ఎట్లయితే తెచ్చుకున్నారు కదా, వాటిల్లో అభిలాసాలు, సుఖాలు వాటిలోనే ఉండి వీటిని పర్మనెంట్గా ఎలా రక్షించుకోవాలా, నేను ఇంకొక 100 ఏళ్ళు బతకడానికి ఏ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకొని ఇవన్నీ అనుభవించాలా, వీటిలోనే మునిగిపోయి ఉండి ఇదే నిజమైన సుఖమని భ్రమపడుతూ ఉంటారు. తెలియదు పాపం. ఇప్పుడు మాత్రం నాకు ఒక ఒంటి కథ గుర్తొస్తుంది. నాకు చాలా బాధ వేస్తుంది, చెప్పాలి, చెప్పే ప్రతిసారి బాధేస్తూ ఉంటుంది ఈ విషయం. మనకి రాజస్థాన్లో, గుజరాత్ ప్రాంతంలో ఒంటెలు ఎక్కువగా ఉంటాయండి. ఎడారి ప్రాంతాలు, గుజరాత్లో కూడా ఎడారి ప్రాంతం చాలా ఉంది, రాజస్థాన్ అంతా కూడా ఎడారి ప్రాంతమే తెలుసు కదా. ఒంటెలు బాగా వందలు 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 గుంపులు గుంపులుగా ఒంటెలు బాగా కనపడతాయి. ఒంటెలు ఏం చేస్తాయంటే ఎడారిలో బ్రహ్మజముడు, నాగజముడు ఇత్యాది ముళ్ళ చెట్లు వాటర్ అవసరం లేకుండా ఇసుకలో బాగా గుబురు గుబురుగా పెరుగుంటాయి కదా. పాపం ఒంటె ఏం చేస్తుంటే తనకు ఆకలేసి ఆ ముళ్ళ చెట్లు నవిలేస్తుంది. పాపం ఆ ముళ్ళు గుచ్చుకొని నాలుగుకి పాపం చీరుకొని రక్తం వస్తూ ఉంటుంది, నోట్లో నాలుగంతా రక్తం వస్తూ ఉంటుంది దానికి. ఆ రక్తాన్ని మళ్ళా అదే మింగుతూ నాకేదో ఆహారం దొరుకుతుంది, దాన్ని తిని మింగేస్తుందని అనుకుంటుంది. దాని నాలుక చీరి దాని రక్తం ఊబికొస్తే అదే అది మింగుతూ, అయ్యో నా పరిస్థితి ఎట్లా, నేను నాశనం అయిపోతున్నాను, ఇలా అయితే నాకు అనారోగ్యం కలుగుతుందని కూడా తెలియని పరిస్థితిలో ఉంటుంది. వీళ్ళు కూడా అంతే, ఇలాంటి దుర్మార్గ పనులు చేసేవాళ్ళు కూడా వీళ్ళు చేసే పాపాలన్నీ కూడా నిజం కాబోలు, కరెక్ట్ కాబోలు, ఏదో నా పూర్వజన్మ సుకృతం వల్ల లభించినవి కాబోలు అని వీళ్ళు చేసే పాపాలనే మళ్ళీ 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 అనుభవిస్తూ దాన్ని 10 రెట్లు ఎక్కువ చేసేసుకుంటారు. పాప మూటని 10 మూటలుగా వీళ్ళు పెంచుకుంటారు. అనుభవిస్తుంది పాపము అన్న విషయం వాళ్ళకి తెలియదు, సుఖం అనుకుంటారు. పాపం ఎప్పుడు కూడా సుఖంగా భ్రమింపజేస్తుంది, ధర్మం ఎప్పుడు కూడా కష్టంగా భ్రమింపజేస్తుంది. భారతంలో కష్టాలు ఎవరు పడ్డారు? పాండవులు. సుఖపడింది ఎవరు? దుర్యోధనుడు, కౌరవులు. రామాయణంలో కష్టాలు ఎవరు పడ్డారు? రామచంద్రుడు. సుఖపడింది ఎవరు? రావణాసురుడు. వాళ్ళు ఎందుకు సుఖపడ్డారు? సుఖపడిన వాడి గతి చివరిలో ఏమైంది? వీళ్ళు ఎందుకు కష్టాలు పడ్డారు? వీళ్ళు చివరిలో ఏమయ్యారు? విజేతలుగా నిలబడ్డారు. సత్యసంధులు, ధర్మాత్ములు, మహాపురుషుని పేరు తెచ్చుకొని ఈనాటికి ఘోర కలియుగంలో కూడా శ్రీరామచంద్రుడిని, పంచపాండవుల్ని మనం స్మరించుకుంటున్నామంటే ఆనాడు వాళ్ళు బతికిన బతుకు కారణం. అందరూ కష్టాలు పడండి అని చెప్పడం నా ఉద్దేశం కాదు.
ఎవరు డబ్బు సంపాదించుకోవడం కోసం ఆలోచించొద్దని చెప్పడం నా ఉద్దేశం కాదు. గృహస్థులు కాస్త సుఖంగా ఉన్నంతలో తృప్తిగా బ్రతకాలనుకోవడంలో తప్పులేదు, బ్రతకాలి కూడా. ఎవరు కష్టాలు పడి ఏడవాలని ఎవరు కోరుకోరు. గృహస్థుడికి ధనం అవసరం కూడా. దానికి మంచి బాట పట్టుకోవాలి. షార్ట్ కట్లు ఉండవు. షార్ట్ కట్లు గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఉండవు, పూజల్లో కూడా ఉండవు. ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నాం కదా, ఈ పూజ చేస్తే వెంటనే కుబేరులు అయిపోతారు, వెంటనే ఫలితం వస్తుంది. ఆ పూజ కంటేనండి ఈ దేవత పూజ తొందరగా ఫలిస్తుందండి. సాత్విక దేవతల పూజల కంటే తీవ్ర దేవతల పూజలు తొందరగా ఫలితాన్ని ఇస్తాయండి. ఇలాగా ఉంటాయి కబుర్లు. నవ్వు వస్తూ ఉంటుంది నాకు ఆ కబుర్లు వింటే. గుర్తుపెట్టుకోండి, భగవదారాధనలో, ఆధ్యాత్మిక సాధనలో కానీ జీవితంలో కానీ షార్ట్ కట్లు ఉండవు, ఉండవు, ఉండవు. నేను చెప్తున్నాను విషయంలో చర్చ కూడా సిద్ధమే. భగవదారాధనలో, ఆధ్యాత్మిక సాధనలో, భగవంతుడిని ఆరాధించడంలో లేదా జీవితంలో ఏదైనా ఒక సాఫల్యము సాధించడంలో, అనుకున్న ఒక గమ్యాన్ని చేరడంలో షార్ట్ కట్లుండవు. పరిశ్రమ చెయ్యాల్సిందే, కష్టపడాల్సిందే, నీ సమయం వెచ్చించాల్సిందే, నీ మనస్సు నువ్వు అక్కడ లగ్నం చేయాల్సిందే, ఏకాగ్రత పెట్టి కరెక్ట్గా లక్ష్యం కోసం పని చేయాల్సిందే. భగవంతుడిని పొందడానికైనా లేకపోతే నీవు అనుకున్న గమ్యం చేరడానికైనా షార్ట్ రూట్స్ ఉండవు, గుర్తుపెట్టుకోండి. మంచి చెడో చెడో తెలుసుకోండి. తీయటి మాటలు ఆ కాసేపు తీయగా అనిపిస్తాయి. మాటలు కఠినంగా ఉన్నా దానిలో నిజము ధర్మము ఉన్నప్పుడు నిదానంగా అయినా సరే అవే కరెక్ట్ అని అర్థమవుతుంది. అలా మాట్లాడే వాళ్ళే గెలిచి నిలబడతారు. అలా మాట్లాడే వాళ్ళే 10 మంది శ్రేయస్సు కోరుకునే వాళ్ళు. అందుకే కఠినమైనా కూడా నిజమే మాట్లాడతారు. గుర్తుపెట్టుకోవాలండి. సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.